అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు కొంతమంది తలస్నానం చేస్తూ ఉంటారు, కొంతమంది వారానికి ఒకసారి, కొంతమంది ప్రత్యేకమైన సందర్భాలలో, పండగలప్పుడు ఇలా ప్రత్యేకంగా తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే తలస్నానం చేయటానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. కొన్ని రోజుల్లో తలస్నానం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదే ఒక్కొక్కసారి కొన్ని రోజుల్లో కనుక తలస్నానం చేస్తే దురదృష్టం వెంటాడటం జరుగుతుంది. ఏ రోజు తలస్నానం చేస్తే మంచి జరుగుతుంది, ఏ రోజు తలస్నానం చేయకూడదు మొదలైన విషయాలన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చూడడం కోసం మా ఛానల్లో బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకోండి. ఇప్పుడు మనము తలస్నానం ఏ రోజు చేస్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాము. పూజలు, పండగలు, ప్రత్యేకమైన సందర్భాలు ఇలా సంవత్సరం అంతా ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. ప్రత్యేకమైన రోజుల్లో తలస్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాము. అయితే వారానికి ఒకసారి స్నానం చేసేటప్పుడు కూడా మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. సాధారణంగా శుక్రవారం తలస్నానం చేయటానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతుంటారు. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావించి శుక్రవారం తలస్నానం చేస్తే చాలా మంచిది అనే అపోహ చాలామందిలో ఉంది. ధర్మశాస్త్రాల ప్రకారము స్త్రీలు శుక్రవారం కానీ మంగళవారం కానీ అసలు తలస్నానం చేయకూడదు. సోమవారము స్త్రీలు తలంటి పోసుకుంటే నిత్య సౌభాగ్యం కలుగుతుంది. పురుషులు సోమవారం తలంటి పోసుకుంటే వాళ్ళ యొక్క అందం పెరుగుతుందట. మంగళవారము స్త్రీలు ఎలాంటి పరిస్థితుల్లో తలస్నానం చేయకూడదు. మంగళవారం గనక తలస్నానం చేసినట్లయితే అనేక అపాయాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మంగళవారము పురుషులు గనక తలస్నానం చేసినట్లయితే విపరీతమైన దుఃఖాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకోని కష్టాలు, సమస్యలు వాళ్లను చుట్టుముడతాయి. స్త్రీలు బుధవారం తలస్నానం చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే కీర్తి, సంపద కూడా పెరుగుతాయి. పురుషులు బుధవారం స్నానం చేసినట్లయితే వాళ్ళ మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎక్కువగా కలుగుతుంది. అలా బుధవారం తలస్నానం చేసే వాళ్ళ ఇళ్లల్లో తప్పకుండా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. స్త్రీలు గురువారము, శుక్రవారము కూడా తలస్నానం చేయకూడదు. గురువారం రోజు తలస్నానం చేస్తే అశాంతి కలుగుతుంది. పురుషులు గురువారం తలంటి పోసుకుంటే ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. అదే శుక్రవారం గనక తలస్నానం చేస్తే అనుకోని ఆపదలు సంభవిస్తాయి. స్త్రీలు శనివారం గనక తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. శనివారము పురుషులు గనక తలస్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. ఆదివారం రోజు తలస్నానం చేయటము అంత మంచిది కాదు. శరీర కాంతి తగ్గిపోతుంది. అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ప్రతిరోజు తలస్నానం చేసే అలవాటున్న వాళ్లకు ఈ నిబంధనలు వర్తించవు. వారానికి 2 సార్లు ఏదైనా ప్రత్యేకమైన సందర్భాల్లో చేసేవారికి మాత్రమే ఈ నియమ నిబంధనలు వర్తిస్తాయి.
పండగలు, నోములు, పూజలు ఉన్నప్పుడు మాత్రము ఏ రోజైనా సరే తలస్నానం చేయవచ్చు. స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు కుదిరినట్లయితే తలకు నూనె పెట్టుకొని తలంటుకొని తలస్నానం చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. తలస్నానం చేసిన రోజున ఇంటికి ఎవరైనా ముత్తైదువు గనక వస్తే బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, గాజులు గనక ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. స్త్రీలు తలస్నానం చేసే సమయంలో జుట్టు పూర్తిగా విరగబోసుకొని స్నానం చేయకూడదు. జుట్టు చివర్లు ముడివేసుకొని స్నానం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. తలంటి పోసుకునే విషయంలో కూడా ఈ నియమ నిబంధనలు ఏంటి అని కొట్టిపడేయకుండా నియమ నిబంధనలను అనుసరించి తలస్నానం గనక చేసినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.